హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే వీడియో వచ్చేసి నేను straightening ఇంట్లో ఎలా చేసుకుంటాను, ఎక్కడికైనా బయటకి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు లేదంటే ఆఫీస్కి ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు నేను ఎలా straightening చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. అందుకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్ని కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video.
First అయితే నేనైతే మనము straightening చేసుకునేటప్పుడు మన హెయిర్ వెట్గా ఉండొద్దు అనమాట. వెట్గా ఉంటే ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడే కానీ మనం straightening చేసుకునేటప్పుడు మన హెయిర్ అనేది డ్రైగా ఉండాలి, డ్రైగా ఉండేటట్టు చూసుకోండి. అండ్ అలాగే మనం straightening చేసుకునే ముందు ఫిజీ హెయిర్ లేకుండా, మొత్తం చిక్కులు లేకుండా కోమ్ చేసుకోవాలి. ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే మనము straightening చేసుకునే బిఫోరు సిరమ్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నేను అయితే స్ప్రింగ్ సిరమ్ అయితే అప్లై చేశాను, బట్ అది క్లిప్ మిస్ అయిపోయింది, అందుకు నేనైతే షేర్ చేయలేదన్నమాట. అయితే ఇక్కడ మనం చిక్కులు తీసుకునే ముందే నేనైతే హెయిర్ స్ట్రైట్నర్ అయితే హీట్ చేసి పెట్టేశాను. ఓకే, అయితే 2 పార్ట్స్గా డివైడ్ చేసేసుకొని ఈ విధంగా అయితే క్లిప్స్ అయితే పెట్టేస్తున్నాను. ఒక పార్ట్ చిక్కులన్నీ తీసేసుకున్నాను కదా, ఇంకొక పార్ట్ వచ్చేసి డివైడ్ చేసుకుంటూ మనం straightening అనేది చేసుకోవాలి. ఒక 5 డివిజన్స్గా చేసుకొని ఒక్కొక్క పార్ట్ తీసుకుంటూ straightening అనేది చేసుకోవాలి. సో నాది కర్లీ హెయిర్ కాబట్టి నాదైతే ఇంతవరకే వచ్చిందనమాట. నేనైతే ఇలా చేసుకుంటాను. ఏమన్నా something special occasions, birthday functions, చిన్న చిన్న ఫంక్షన్స్కి, లేదంటే ఆఫీస్లో ఏమన్నా మంచిగా ఫెస్టివల్స్ ఉంటాయి కదా, స్పెషల్గా కనిపించడానికి ఈ విధంగా అయితే మనము straightening చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఒక్కొక్క డివిజన్ అయితే ఈ విధంగా
నేను straightening చేసుకొని బ్యాక్ సైడ్కి అయితే క్లిప్ పెట్టేస్తున్నాను. సో that మనం చేసుకున్నది ఒక్కొక్క పార్ట్ కూడా మంచిగా అలాగే ఉంటుంది. అండ్ మనము straightening చేసుకున్న తర్వాత అల్లుకోకూడదనమాట. అల్లుకుంటే ఏంటంటే మనం straightening చేసుకున్నది కూడా వేస్ట్ అయిపోతుంది, వృధా అయిపోతుంది. అందుకే మనం ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మాత్రమే ఇలాంటి స్ట్రైట్నింగ్స్ చేసుకోవాలి. అండ్ అలాగే మనం పడుకున్నప్పుడు కూడా నిద్రలో మన straightening చేసుకున్నది కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇదైతే పర్మనెంట్ straightening కాదు కదా, జస్ట్ మనము ఇమీడియట్గా క్విక్గా మనకి straightening కావాలి, ఫంక్షన్స్కి వెళ్తున్నాము అనుకున్నప్పుడు మాత్రం మనం చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా అయితే ఉంటుంది. ఓకేనా? నాకు తెలిసిన నేను కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్పాను, అవి పాటివ్వండి. ఓకే, మనం ఎప్పుడే కానీ ఇంట్లో straightening చేసుకున్నప్పుడు ఫంక్షన్కి వెళ్ళే ముందు మాత్రమే చేసుకోవాలి. ఓకే, సో ఈ విధంగా అయితే నేను ఈ పార్ట్ అంటే హాఫ్ పార్ట్ హాఫ్ సైడ్ది మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. నాది కర్లీ హెయిర్ కాబట్టి నేను ఎక్కువ మరీ హీట్ పెట్టి పొగలు వెళ్ళే వరకు అంత హెవీగా నేను చేసుకోను అనమాట. జస్ట్ నాకు ఇట్లా ఏమంటారు మన ఫ్రంట్ లుక్ వస్తే చాలు, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్, ఇప్పుడు ఒక పార్ట్ అయిపోయింది కదా, ఆ పార్ట్కి అయితే నేను క్లిప్ పెట్టేసి ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ కూడా అలాగే 5 డివిజన్స్గా మనము డివైడ్ చేసుకుంటూ మనం straightening చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, మనకు హెవీగా కావాలంటే హెవీగా చేసుకోవచ్చు, లేదు నార్మల్గా కావాలంటే నార్మల్గా చేసుకోవచ్చు. నేను ఈ విధంగా చూడండి, నేను చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఫ్రంట్ది అయితే బాగా చేసుకుంటాను. చేసుకొని దాన్ని ఇలా ఫ్రంట్కి జస్ట్ ఒక 3 టైమ్స్ తిప్పామనుకోండి, మంచిగా ఇట్లా కర్లీగా వచ్చేస్తుంది అనమాట. మనకి యూ షేప్లో కర్లీగా వచ్చేస్తుంది, ఫ్రంట్ లుక్ చాలా బాగుంటుంది అనమాట. ఓకే, చూడండి ఈ విధంగా అయితే 5 డివిజన్స్గా చేసుకొని ఇమీడియట్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే నేను చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారు అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేరు, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి చూసారు కదా, ఈ విధంగా అయితే నేను చేసుకుంటున్నాను. మంచిగా straightening చేసుకున్న తర్వాతకి మంచిగా డ్రెస్అప్ వెస్ట్రన్ వేర్కి అయితే straightening అయితే బాగుంటుంది. ఓకే, మంచిగా వెస్ట్రన్ వేర్ వేసుకొని మంచిగా పార్టీస్కి కానీ ఏదైనా స్పెషల్గా హస్బెండ్ తోటి బయటికి వెళ్తున్నప్పుడు కానీ ఈ విధంగా చేసుకొని వెళ్తే చాలా బాగుంటుంది అనమాట. సో నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. హోప్ మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మరి ఇంకొంచెం మందికి షేర్ చేయండి వీడియోని. ఓకే, మన ఛానల్లో ఏ కేటగిరీ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, సో that నాకు అర్థమవుతుంది. వీడియోస్ చూస్తున్నారు కానీ అలాగే వెళ్ళిపోతున్నారు. కొంచెం ఏవి అంటే ఏ టైప్ కావాలనేది మనకి కొంచెం కమెంట్ చేస్తే మనకు తెలుస్తుంది ఆ విధంగా అనమాట. సో ఈ విధంగా నా straightening అయితే అయిపోయింది, చూసారు కదా. యా, ఈ విధంగా కోమ్ చేసుకొని మళ్ళీ ఫ్రంట్ది ఒక్కసారి ఆ పార్ట్ ఒక్కసారి అలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. హెయిర్ లీవ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నేను ఈ విధంగా అయితే నేను చేసుకుంటాను. See before look and after look ఎలా ఉంది, ప్లీజ్ do comment. Yeah, ఇంకొకసారి ఇలా చేసుకొని ట్విస్ట్ చేయాలి ఒక 3 టైమ్స్ చూపిస్తున్నాను కదా. ఇక్కడ కింద ఈ విధంగా 3 టైమ్స్ అలా తిప్పేసి స్లోగా లీవ్ చేస్తే ఏంటంటే అవనేది ఇలా యూ షేప్కి అంటే పైకి ఇలా తిరగడం వల్ల ఆ స్టెప్స్ అనేది చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. లేయర్ చూడండి ఈ విధంగా. Okay, yeah, only front looks అన్నమాట. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది.
ఇలా ఓన్లీ ఫ్రంట్వి ఈ విధంగా మనం 3 times, 3 to 4 times అయితే చూసారు కదా.
ఈ విధంగా అయితే నేను చూసారు కదా, మనము ఫ్రంట్ ఎప్పుడైతే కొంచెం కట్ చేసుకుంటే మనకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. సో బ్యాక్ సైడ్ నాది ఎక్కువ కర్లీ హెయిర్ కాబట్టి నేను straightening చేసుకున్నప్పుడు ఈ విధంగా అయితే ఉంటుంది. సో హోప్ నేను ఎలా straightening చేసుకుంటాను అనేది మీకు అర్థమయ్యింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక నా straightening నేను ఎలా చేసుకుంటాను అది ప్రొసీజర్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఎలాగైనా సరే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి, SWAPNA TALKS. And నేను ఇలా straightening చేసుకునే ముందు సిరమ్ నేను మీకు చూపివ్వలేదు కాబట్టి స్ప్రింగ్ సిరమ్ అయితే నేనైతే యూజ్ చేస్తాను. అది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తుంది. మనం straightening చేసుకునే ముందు ఆ స్ప్రింగ్ సిరమ్ ఏదైతే ఉందో అది మనం హెయిర్కి అప్లై చేసుకొని ఆ తర్వాత మనము straightening చేసుకుంటే కనుక చాలా అంటే చాలా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అండ్ మనం రెగ్యులర్గా చేసుకోవద్దు, ఎప్పుడన్నా ఒకసారి చేసుకోవాలన్నమాట, లేదంటే హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను యూస్ చేసింది అయితే ఇది వచ్చేసి నోవా బ్రాండ్. సో మనం అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఉంటుందన్నమాట ఇక్కడ. ఓకే, నేను ఇదైతే మింత్రాలో తీసుకోవడం జరిగింది. అండ్ ఓకే, బాగా అయితే యూస్ఫుల్ అవుతుంది. బట్ నేను ఎక్కువ యూస్ చేయను, ఎప్పుడన్నా ఒకసారి చెప్పాను కదా, బయటికి ఏమైనా ఫంక్షన్స్, ఏమైనా స్పెషల్ అకేషన్స్, లేదంటే బయటికి రెస్టారెంట్కి అలా హస్బెండ్ తోటి వెళ్ళినప్పుడు మాత్రం నేను యూస్ చేస్తాను. యా, బాయ్. ఇలా కూడా వేసుకోవచ్చు.